నువ్వు బెల్ట్ వేసుకుని దాన్ని పెట్టుకో ఒకసారి చైర్మన్.
మీరు వెళ్ళండి సార్.
దూరంగా ఫ్యాన్
స్టార్ట్ చేయమాకమ్మ, స్టార్ట్ చేయమాకమ్మ, అప్పుడే స్టార్ట్ చేయమాకమ్మ, నువ్వు స్టార్ట్ చేయమాకమ్మ.
పని చేయట్లే. దీని మీద నీకు అవగాహన ఉందా? ఉండు. అలా ఏమాత్రం తేడా వచ్చినా ఆయన కాలు దిగుద్దు, పక్కన కాలు దిగుద్దు.
బాబు ఎదరగా లేకండి.
చాలా షార్ప్గా ఉంటుంది అంత అయిపోతే యాక్చువల్గా వైరస్ కొడతారు అయ్యే మీద.
అవును.
అన్న కొంచెం
నాకు పట్టబానా ఇది కాకోకుండా దీనికంటే పెద్ద బ్యాగులు ఇట్లా ఈ యూరియా కవర్లతో కొడుతున్నారు.
కొంచెం
అవును
అవన్నీ అన్ని పంచాయతీల్లోనూ పర్చేసింగ్ చేసాం.
అన్న సీదరన్న సీదరన్న
ప్లాస్టిక్ కింద దీంట్లో నిలవ పెడితే ఆడికి ఫోన్ చేస్తే ఆడే వెహికల్ ఇచ్చి
అవును. ఇప్పుడు మనం ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ యూనిట్ మీకు ఒకటి కేటాయిస్తున్నాం, దాని దగ్గర చేయొచ్చు మనం.
ఇవన్నీ దానికి పెడతాం.
అవును.
ఒకసారి ఎత్తేసామ్మ, ఎత్తేసి బాబు.
ఆపట
ఆపా.
ప్రమాదం గుర్తు తెచ్చుకోమాకండి. ఇది ఈ గోతాలు నేను కొనమంది కాదు, ఇంకా బారుగా ఉండి నెక్స్ట్ ఎక్కడ మీరు తీసుకెళ్ళండి, మేము మళ్ళీ చేద్దాం.
వాళ్ళని ఒకసారి అలా
వీళ్ళందరితో ఫోటో దిగుదాం.
ఒకసారి అలా ఉండండి.
అంతా గ్రీన్ ఏరే
నువ్వేగా
ఈ ఆటోస్ ఓన్లీ
పోతుందా?
ఎందుకంటే కొత్త ఈ ఆటోస్ కూడా మన
78 ఉందా? రిపేర్
షెడ్
డిపో గారు రండి. మా కూడా చీపురి రాయపడతారు.
అమ్మా సార్.
అది వీడియో చేసాం.
జాగ్రత్త జాగ్రత్త.
ఇంకోటిరా, అక్కడ దాకా నడుస్తాము ఊడ్చుకుంటా అక్కడ దాకా, ఓకేనా?
ఒకసారి నుంచండి సార్.
ఓకేనా?
బాబు మీరు అటు అడ్డు.
ఊడ్చుకుంటే టైం లేదు ఇక్కడ. చైర్మన్ గారు మన కాడ పెట్టండి రా. ఓకేనా? గ్రౌండ్ కాడికి వెళ్దాం బా. ప్లాస్టిక్ ఏం చేయాలి? ఏం చేయాలండి? ఇదిగో. ఇదిగో, ఇదిగో, ఇదిగో. కాంప్రమైజ్ లేదురా. నువ్వు చూపిస్తుంది మీ ఊళ్ళో బాగు చేస్తారని. మా ఊర్లో మేము అటెండ్ చేసుకుంటాం.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఉద్యమానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరం జనవరి మాసంలో ప్రారంభించడం జరిగింది. రాష్ట్రంలో నలుమూలల పల్లెల్లో, పట్టణాల్లో, నగరాల్లో ప్రతి చోటా కూడా స్వచ్ఛతని పెంపొందించడం కోసం స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఈ ఉద్యమానికి సారథ్యం వహిస్తూ అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తరపున పెద్ద ఎత్తున ప్రజల్లో అవగాహన కల్పించడానికి, వ్యర్థాలని మనం ఏ రకంగా వాటిని నిర్వహించుకోవాలి, మన పరిసరాలని పరిశుభ్రంగా ఏ విధంగా ఉంచుకోవాలి, ఇటువంటి అనేక అంశాల మీద స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ అవగాహన కల్పించడమే కాకుండా మరి అనేక రకాలైనటువంటి యంత్రాలను కూడా సమకూరుస్తూ మరి గ్రామాల్లో మరీ ముఖ్యంగా పరిశుభ్రతను పెంపొందించడం కోసం కార్యక్రమాలు చేపడుతోంది. మరి ఈ సందర్భంగా దెందులూరు నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారు ఆయన ఈ అంశం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహిస్తూ మిగతా అన్ని నియోజకవర్గాల కంటే భిన్నంగా ఆయన అనేక కార్యక్రమాలు ఇక్కడ చేయటం, ఈ రోజున ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 మండలాల్లో కూడా క్లీన్ అండ్ గ్రీన్ విలేజ్ కార్యక్రమాన్ని చేపట్టి ఇక్కడ దుగ్గిరాల్లో ఈ రోజున ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా అభినందనీయం. ప్రతి ఇంట్లో కూడా చెత్తని మనం తడి చెత్త, పొడి చెత్త కింద వేరు చేసి వాటిని కనుక అందించినట్లయితే నిజంగా కూడా చెత్త నుండి సంపద సృష్టించడం అనేది అది చేసి చూపించవచ్చు. ఇవాళ నాకు ఏమాత్రం అనుమానం లేదు. ఎందుకంటే గౌరవ శాసనసభ్యులు వారు చూపిస్తున్నటువంటి చొరవ చాలా అభినందనీయం. అతి కొద్ది మందిలోనే ఇటువంటి చొరవ మనం చూస్తాం. అటువంటిది ఆయన ఎంత చొరవ తీసుకుని ఈ నియోజకవర్గంలో ఈ క్లీన్లెస్ డ్రైవ్ పైన ఆయన పెడుతున్నటువంటి శ్రద్ధకి తప్పనిసరిగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ అన్ని రకాలుగా తన సహాయ సహకారాలను అందిస్తుంది. అతి త్వరలోనే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి కూడా డోర్ టు డోర్ వేస్ట్ కలెక్షన్కి కావాల్సినటువంటి పుష్ కార్ట్స్, అదేవిధంగా ట్రైసైకిల్స్ని మేము అందించబోతున్నాం. అదేవిధంగా ఈ నియోజకవర్గంకి ప్రత్యేకంగా స్వచ్ఛ రథం అని ఏదైతే మేము ఈ మధ్యనే ప్రారంభించాం గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా, ఆ స్వచ్ఛ రథాన్ని కూడా ఒకటి నియోజకవర్గానికి కేటాయిస్తాం. అంతేకాకుండా ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ యూనిట్స్ ఒక 205 యూనిట్స్ రాష్ట్ర వ్యాప్తంగా మేము ఏర్పాటు చేస్తున్నాం. దానిలో ఒక యూనిట్ని దెందులూరు నియోజకవర్గానికి కేటాయించి ఇక్కడ ప్లాస్టిక్ వ్యర్థాలన్నింటినీ కూడా ప్రాసెస్ చేయడానికి వాటిని కూడా చేస్తాం.
స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్రలో భాగంగా మరి స్వచ్ఛ దివాస్ అనే కార్యక్రమాన్ని తీసుకున్నారు జిల్లా యంత్రాంగం. దాన్ని మన నియోజకవర్గం, నా సొంత గ్రామం అయినటువంటి దుగ్గిరాల నియోజకవర్గ హెడ్ క్వార్టర్ దెందులూరు, ఏలూరు మండలంలో చాటపర్రు, పెదపాడు మండలంలో వట్లూరు గ్రామాల్ని ఎంపిక చేయడం జరిగింది. దీని ద్వారా ఈ మండలంలో ఉన్నటువంటి అందరూ పారిశుద్ధ్య కార్మికులు, సెక్రటరీలు, ఇతర అధికారులు ఈ గ్రామాన్ని సాయంత్రం లోపు ఎక్కడా కూడా గార్బేజ్ అనేది లేకుండా క్లీన్ చేయడం అనేది ఒక కాన్సెప్ట్ తీసుకున్నారు. ఆ విధంగా తొలి ప్రయత్నంగా దీనికి ఎవరైతే ఈ రాష్ట్రానికి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారో, మా నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, మా ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి, మరి ఆయన్ని ముఖ్య అతిథిగా మేము ప్రత్యేకంగా ఆహ్వానించాం. ఇది మా దగ్గరే మొదలవ్వాలనేటువంటి ఉద్దేశంతో పూర్తి స్థాయిలో ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో, అధికారులు ఉన్నారో చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పి మరి మరొక్కసారి మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం. ఏదైతే గ్రామ పంచాయతీలో 1వ తారీఖు మనము 4,000 రూపాయలు, 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నామో, అప్పుడు విలేజ్ని మ్యాపింగ్ చేసాం. ఫలానా ఏరియా ఫలానా అతను పెన్షన్ పంపిణీ చేయాలి అని. అదేవిధంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో ప్రతి విలేజ్ని కూడా ఎవరైతే పెన్షనర్ పంపిణీ చేసేటువంటి అధికారి ఉన్నాడో అతను ఆ ఏరియాలో పారిశుధ్యాన్ని కూడా పర్యవేక్షించే బాధ్యతని అతనికే అప్పచెప్పి ఆ ప్రాంతాన్ని అంతటికి కూడా అతన్నే ఆ విషయాలన్నింటిలోనూ ముందు చూపుతో ఎదరికెళ్ళే విధంగా అతని యొక్క సూచనలు సలహాల మేరకు పంచాయతీ సెక్రటరీ కానీ, మండల పరిషత్ కానీ, జిల్లా పరిషత్ కానీ, ఎమ్మెల్యే కానీ ఎవరైనా సరే అతని మాటనే గౌరవంగా స్వీకరించి మరి ఆ ప్రాంతాన్ని అంతటి కూడా పారిశుద్ధ్య విషయంలో అభివృద్ధి చేసి తీరుతాం.